తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి మండల పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులతో క్లస్టరు, యూనిట్, బూత్ లెవెల్ వరకు కూడా ఉన్నటువంటి నాయకత్వానికి శిక్షణ తరగతులను నిర్వహించేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొదటగా మండల పార్టీ అధ్యక్ష కార్యదర్శులతోటి ఈ శిక్షణా తరగతులు మన మంగళగిరి పార్టీ ఆఫీస్ నుంచి ప్రారంభమవడం జరిగింది. ఈ శిక్షణా తరగతుల్లో 2 రోజులు ఒక్కొక్క బ్యాచ్ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ మరొక 40 సంవత్సరాలు ముందుకు తీసుకెళ్లేటువంటి యువ నాయకత్వాన్ని కూడా పెంచాలనేటువంటి ఆలోచనతోటి, అంటే తెలుగుదేశం పార్టీ మనం సిద్ధాంతాలతోటి కార్యకర్తలను కూడా ఎడ్యుకేట్ చేయాలనేటువంటి ఆలోచనతో ప్రజా సమస్యల్ని గుర్తించి వాటిని ఏ రకంగా పరిష్కారం చేసి ప్రజల మన్ననలు పొందాలి అనేటువంటి విభిన్నమైనటువంటి టాపిక్స్ని మనం 2 రోజుల పాటు శిక్షణా తరగతులుగా ఇవ్వడమే కాకుండా స్వయంగా నారా లోకేష్ బాబు గారు కూడా, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఆ బ్యాచ్లో పాల్గొని వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరుగుతుంది.